ఓం శాంతి. ఏప్రిల్ మాసంలో మనం అడుగు పెట్టేసాము. మరి మాసం యొక్క పత్రపుష్పము మధుబన్ నుండి మనందరికీ దాది నుండి లభించినటువంటి స్మృతి పత్రము ఇప్పుడు మనం విందాము. ఈ మంత్ మన ఏదైతే అవ్యక్త ఇషారా, అవ్యక్త సూచనలు ఉన్నాయో దాని యొక్క టైటిల్ కూడా ఇదే కదా, సదా సఫలతామూర్తి బన్నే కే లియే కంబైన్డ్ స్వరూప్ కి స్మృతి మే రహో. సదా సఫలతామూర్తులుగా కావడాని కోసం కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతిలో ఉండండి. प्राण प्यारे अव्यक्त मूर्त मात पिता बाप दादा के अति लाडले सदा बाप और आप इसी कंबाइंड स्वरूप में रहने वाली कर्मयोगी आत्माएं, निमित्त टीचर्स बहनें तथा देश विदेश के सर्व ब्राह्मण कुलभूषण बाबा के विजयी बच्चे ईश्वरीय स्नेह संपन्न मधुर याद स्वीकार करना जी. ప్రాణానికి ప్రియమైనటువంటి అవ్యక్తమూర్తి మాత్పిత బాప్దాదా యొక్క అతి అల్లారు ముద్దు పిల్లలు సదా బాబా మరియు మీరు, బాప్ మరియు ఆప్, ఇదే కంబైన్డ్ స్వరూపంలో ఉండేటువంటి కర్మయోగి ఆత్మలు, నిమిత్తమైనటువంటి టీచర్స్ అక్కయ్యలు మరియు దేశ విదేశంలో ఉన్నటువంటి అందరూ బ్రాహ్మణ కులభూషణులందరికీ, బాబా యొక్క విజయీ పిల్లలందరికీ ఈశ్వరీయ స్నేహంతో కూడినటువంటి మధురమైన యాద్, బాబా యొక్క దాది యొక్క జ్ఞాపకాలను, స్మృతులను స్వీకరించగలరు. बात समाचार, आप सभी ने मार्च महीने में होली का पावन पर्व खूब धूमधाम से मनाया होगा। इस बार लगातार 2-3 अव्यक्त मुरलियाँ होली के निमित्त हम सब ने सुनी, जिसमें प्यारे बाप दादा ने होली के अनेकानेक आध्यात्मिक रहस्य स्पष्ट किए और यही शिक्षा दी कि अब बीती को बीती कर एक बाप के होकर रहो, होली बनो और बनाओ. ఆ తర్వాత సమాచారం ఏంటంటే, ఈ సమయంలో మీరందరూ అంటే మార్చ్ మాసంలో హోలీ యొక్క పావన పర్వదిన సందర్భంగా చాలా చక్కగా హోలీని జరుపుకొని ఉండవచ్చు. ఈసారి నిరంతరము 2-3 మురళీలు కంటిన్యూస్గా అవ్యక్త మురళీల్లో హోలీ నిమిత్తంగా బాబా యొక్క మహావాక్యాల్ని మనం అందరం విన్నాము. దాంట్లో ప్రియమైనటువంటి బాప్దాదా హోలీ యొక్క అనేక అనేకమైనటువంటి ఆధ్యాత్మిక రహస్యాలను స్పష్టం చేసి మనందరికీ శిక్షణ ఇచ్చారు. ఇప్పుడు గడిచిపోయిన దాన్ని గడిచిపోయింది, ఒక బాబా వారిగా అయ్యి ఉండండి, ఇలా హోలీ జరుపుకోండి మరియు హోలీగా అవ్వండి.
హోలీ బనో ఔర్ బనావో, హోలీగా అవ్వండి అంటే పవిత్రంగా అవ్వండి, ఇతరులను తయారు చేయండి అని అన్నారు. जब नया संसार नई स्वर्णिम दुनिया आने वाली है तो पुराने संस्कारों का अंतिम संस्कार करो. ఇప్పుడు కొత్త ప్రపంచము, కొత్త స్వర్ణిమ ప్రపంచం అనేటువంటిది రాబోతోంది. పాత సంస్కారాల యొక్క అంతిమ సంస్కారం చెయ్యండి. मनसा द्वारा प्रकृति को सतोगुणी बनाने की सेवा करो। सर्व के प्रति शुभ भावना शुभकामना रख संस्कार मिलन की रास करो। सदा परमात्मा संग के रंग में रह सबको वही रंग लगाते सच्ची होली मनाओ. మనస్సు ద్వారా ప్రకృతి సతోగుణిగా తయారు చేసేటువంటి సేవ చేయండి. సర్వుల పట్ల శుభభావన శుభకామనల నుంచి సంస్కార మిలనం యొక్క రాస్ చేయండి. సదా పరమాత్మ సాంగత్యం అనేటువంటి రంగులో ఉండి అందరికీ అదే రంగుని వేస్తూ సత్యమైన హోలీని జరుపుకోండి. तो ज़रूर आप सभी ने ऐसी सच्ची होली मनाई होगी. మరి ఇది బాప్దాదా మురళీల్లో ఇలా చెప్పారు కాబట్టి అడుగుతున్నారు దాది, మీరందరూ కూడా తప్పకుండా ఇలాంటి హోలీని జరుపుకొని ఉండవచ్చు. साथ साथ हम सब की अति स्नेही गुलजार दादी और दादी जानकी जी का स्मृति दिवस भी मार्च के महीने में होता। सभी उनकी दिव्य पालना को, उनके द्वारा मिली हुई मधुर शिक्षाओं को याद करते अपने स्नेह सुमन अर्पित करते हैं. మరి ఇంకా దీనికి తోడుగా మార్చి మాసంలో మన ప్రియమైనటువంటి చాలా అతి స్నేహి గుల్జార్ దాది మరియు జానకి దాది గారి స్మృతి దినాన్ని మనమందరము జరుపుకుంటాము. అందరూ కూడా దివ్యమైన పాలనని, వారి ద్వారా లభించినటువంటి మధురమైన శిక్షణల్ని గుర్తు చేసుకుంటూ స్నేహ సుమాలను దాదీలిద్దరికీ అర్పించి ఉండవచ్చు. అభి ఏప్రిల్ మాస్ కే లియే प्यारे बाप दादा का विशेष इशारा है, बच्चे सेवाओं में सदा सफलता मूर्त बनने व माया पर विजय प्राप्त करने के लिए अपना कंबाइंड स्वरूप स्मृति में रखो. ఇప్పుడు ఏప్రిల్ మాసం కోసం ప్రియమైన బాప్దాదా యొక్క విశేషమైన సైగలు ఏంటంటే, విశేషమైన ఇషారా ఏంటంటే, పిల్లలు సేవలలో సదా సఫలతామూర్తులుగా కావడానికి మాయపైన విజయాన్ని ప్రాప్తి చేసుకోండి, తమ కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతిని ఉంచండి. जैसे शरीर और आत्मा कंबाइंड है, ऐसे आप बाप के साथ सदा కంబైండ్ రహో. ఎలా అయితే ఈ శరీరము మరియు ఆత్మ రెండు కంబైన్డ్గా ఉంటాయో అలాగే మీరు మరియు బాబా సదా కంబైన్డ్గా ఉండండి. హర్ కర్మ करते हुए योग को कंबाइंड रखो, ज्ञान स्वरूप के साथ स्नेह को కంబైండ్ రఖో. ప్రతి కర్మను చేస్తూ యోగాన్ని కంబైన్డ్గా ఉంచండి, జ్ఞాన స్వరూపంతో పాటు స్నేహాన్ని కూడా కంబైన్డ్గా ఉంచండి. बाप को कंपेनियन तो बनाया है, अब उसे కంబైన్డ్ రూప్ మే అనుభవ్ కరో.
బాబాని కంపానియన్గా అయితే మీరు చేసుకునే ఉన్నారు, కానీ బాబాని ఇప్పుడు కంబైన్డ్ స్వరూపంగా చేసుకోండి. जितना कंबाइंड रूप का अनुभव बढ़ाते जाएंगे उतना ब्राह्मण जीवन बहुत प्यारी मनोरंजक अनुभव होगी. ఎంతైతే మీరు కంబైన్డ్ రూపాన్ని అనుభవం చేస్తూ ఈ అనుభవాన్ని పెంచుకుంటూ వెళ్తారో అంత బ్రాహ్మణ జీవితం చాలా ప్రియంగా మనోరంజకంగా అనుభవం అవుతుంది. लोग तो कहते हैं जिधर देखते हैं उधर तू ही तू है, और हम कहते हैं हम जो करते हैं जहाँ जाते हैं बाप साथी ही है, अर्थात तू ही तू है. ఇంకేమంటున్నారు? ప్రపంచంలో వారు అంటూ ఉంటారనమాట, ఎక్కడ చూసినా నువ్వే నువ్వు అని అంటారు. మరి మనం ఏమంటాము? నేను ఏం చేస్తున్నా ఎక్కడికి వెళ్ళినా బాబా తోడున్నారు, అంటే బాబా మీరు నాతో పాటు ఎక్కడైనా ఉన్నారు అని. जैसे कर्तव्य साथ है ऐसे हर कर्तव्य कराने वाला भी సదా సాథ్ है. ఎలా మనం కర్తవ్యాన్ని ఎప్పుడు తోడుగా పెట్టుకుంటామో ఆ కర్తవ్యాన్ని చేయించేటువంటి తండ్రి కూడా తోడే ఉన్నారు. కరణ్హార్ ఔర్ కరావన్హార్ దోనో కంబైన్డ్ హే. చేసేవారు చేయించేవారు ఇద్దరు తోడుగా ఉన్నారు. శివబాబానే చేస్తారు, మనతో చేయిస్తారు. కరణ్హార్ కరావన్హార్ ఇద్దరు కంబైన్డ్గా ఉన్నారు. जब सर्वशक्तिमान बाप कंबाइंड है तो सर्वशक्तियाँ स्वतः आ जाएगी। जहाँ सर्वशक्तियाँ है वहाँ सफलता ना हो यह असंभव है. ఎక్కడైతే సర్వశక్తివంతుడు బాబా కంబైన్డ్గా ఉన్నారో అక్కడ సర్వశక్తులు స్వతహాగా వచ్చేస్తాయి. ఎక్కడైతే సర్వశక్తులు ఉన్నాయో అక్కడ సఫలత లేకుండా ఉండటము ఇది అసంభవము. यदि चलते चलते कभी असफलता या मुश्किल का अनुभव होता है तो उसका कारण खुद को खिदमत से अलग कर देते हो. ఒకవేళ నడుస్తూ నడుస్తూ అసఫలత లేక కఠినత్వాన్ని అనుభవం చేస్తున్నారు అంటే దానికి కారణము స్వయాన్ని సేవతో వేరుగా చేసుకుంటారు. ఖిద్మత్ అంటే సేవ, స్వయము సేవ వేరుగా అయిపోతారు. खुदाई खिदमतगार है, यही कंबाइंड स्वरूप की स्मृति असंभव को भी संभव कर देगी. ఖుదాయి ఖిద్మత్గార్ ఈశ్వరీయ సేవాదారులము, ఇదే కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతి అసంభవాన్ని కూడా సంభవంగా చేస్తుంది. इतनी सहज विधियाँ मीठे बाप दादा ने हम बच्चों को सुनाई है। इन्हें सिर्फ स्मृति में रखते हुए उसका स्वरूप बनना है. ఇన్ని సహజమైన విధానాలను మధురమైన బాబా మనందరికీ వినిపిస్తూ ఉన్నారు పిల్లలందరికీ. వీటిని కేవలం స్మృతిలో పెట్టుకుని దాని యొక్క స్వరూపంగా తయారవ్వాలి. सहज मार्ग को कभी सहन करने का मार्ग नहीं बनाना है. సహజమైనటువంటి మార్గాన్ని ఎప్పుడు సహించే మార్గంగా చేసుకోకూడదు.
बाकी प्यारे बाप दादा ने इस अव्यक्त मिलन की सीजन को 10 टर्न में अव्यक्त वतनवासी होते भी सभी बच्चों को अपनी अलौकिक दृष्टि से दिव्य शिक्षाओं व वरदानों से खूब सजाया। బాకీ ప్రియమైనటువంటి బాప్ దాదా ఈ అవ్యక్త మిలనం యొక్క సీజన్లో 10 సార్లు అవ్యక్త వతనవాసి అయినప్పటికీ అందరి పిల్లలకి తమ యొక్క అలౌకిక దృష్టితో దివ్య శిక్షణలు మరియు వరదానాలతో పూర్తిగా అలంకరించారు. देश विदेश के हजारों बाबा के बच्चे मधुबन घर में आए, ज्ञान यज्ञ के क्लासेस के साथ साथ आपस में रूहानी मिलन मनाया, एक दो के अनुभवों से स्वयं को भरपूर किया। ఈ సీజన్లో దేశ విదేశాల నుండి వేల మంది బాబా యొక్క పిల్లలు మధుబన్ ఇంటికి వచ్చారు. జ్ఞాన యోగాల యొక్క క్లాసెస్తో పాటు పరస్పరంలో ఆత్మిక మిలనాన్ని చేశారు. ఒకరికొకరు అనుభవాలతో స్వయాన్ని నింపుకున్నారు. अभी तो पूरे वर्ष के लिए सेवा और स्वाउन्नति निमित्त मीटिंग है, जिसका समाचार आपको मिल ही जाएगा। మరి ఇప్పుడైతే అంటే ఏప్రిల్ మాసంలో సేవ మరియు స్వ ఉన్నతి నిమిత్తంగా మీటింగ్ ఉంది. దీని యొక్క సమాచారం అయితే మీకు లభిస్తూనే ఉంటుంది. అచ్చా, సభీ కో యాద్ ఈశ్వరీయ సేవ మే బీకే రతన్ మోహిని దాది. మీ అందరికీ బాబా మరియు దాది యొక్క స్మృతులు ఈశ్వరీయ సేవలో బీకే రతన్ మోహిని దాది గారు. ఇది ఈ మాసం దాది గారి పత్రపుష్పము మనందరి కోసం. దీన్ని మరొకసారి విని ఏదైతే కంబైన్డ్ స్వరూపం యొక్క అనుభవం చేయమని దాది చెప్పారో ఈ మాసం అంతా కూడా బాబా మరియు నేను, ఆప్ ఔర్ బాప్, ఇదే కంబైన్డ్ స్వరూపంలో ఉండే అభ్యాసాన్ని చేద్దాము. అచ్చా, ఓం శాంతి.